నవంబర్ మాసంలో మొదటి వారంలో హరిద్వార్ చేరారట. హరిద్వార్కి వచ్చి అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత గదముక్తేశ్వర్, రాంపూర్, కటీలా, బరేలీ, ఫజియాబాద్ ఇటువంటి ప్రదేశాల్లో దీర్ఘంగా పర్యటించారట. ఇది గతంలో ఎప్పుడూ కూడా దక్షిణామ్నాయ సంబంధించినటువంటి పీఠాధిపతులు, పూర్వపీఠాధిపతులు ఈ ప్రాంతంలో అంటే అక్కడ చిన్న చిన్న గ్రామాల్లో కూడా వెళ్ళటువంటి జరగలేదు. ఇది భారతీ తీర్థస్వామి వారు చేసినటువంటి విజయయాత్రలో విశేషం. ఆ తర్వాత అలహాబాద్కు వచ్చారు. అక్కడ త్రివేణి సంగమంలో 1994వ సంవత్సరము అలహాబాద్లో త్రివేణి సంగమంలో స్నానం చేశారట. ఆ తర్వాత 30వ తేదీ వింధ్యాచలానికి వచ్చారు. వింధ్యాచలానికి వచ్చి అక్కడ డిసెంబర్ 1వ తేదీన వింధ్యాచలంలో ఉండి అక్కడి నుంచి వారణాసి మహాక్షేత్రం కాశీక్షేత్రానికి జగద్గురు భారతీ తీర్థస్వామి వారు రావడం జరిగింది. అక్కడి నుంచి అక్కడే ఉండేటువంటి శృంగేరి శంకరమఠంలో కొంతకాలం బస చేశారు విజయయాత్రలో. కాశీ మహాక్షేత్రంలో అప్పుడు మనకి రెండు శంకరమఠాలు అనేటువంటిది చరిత్రలో మనకు తెలుస్తుంది. ఇప్పుడు వెళితే రెండు శృంగేరి శంకరమఠాలు ఉంటాయి. ఆ రెండవ శంకరమఠం అనేది కొత్తగా నిర్మించిన అప్పుడు ప్రారంభమైందట. ఇది భరద్వానోర్కి అనేటువంటి ప్రదేశంలో. పూర్వ శంకరమఠం ఏంటంటే మనకి కేదార్ఘాట్లో ఉండేటువంటి శంకరమఠం పూర్వ శంకరమఠంగా ఉంది. ఇది కాశీక్షేత్రంలో అక్కడే సంపూర్ణానంద విశ్వవిద్యాలయంలో స్వామివారు వెళ్ళి ఆ ఉపాధ్యాయులకి, ప్రొఫెసర్లకి, విద్యార్థులకి, పరిశోధకులకి అందరికీ కూడా సంపూర్ణానంద విద్యాలయము బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో స్వామివారు ప్రత్యేకమైనటువంటి అభిభాషణం చేశారట. విశ్వవిద్యాలయంలో ప్రత్యేకమైనటువంటి అతిథిగా వారు పిలిస్తే వెళ్ళి అక్కడ జ్ఞానాత్మకమైనటువంటి విషయాలు, వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రము, ఆమ్నాయము వీటికి సంబంధించిన విషయాల్లో చాలా గంభీరమైనటువంటి అనుగ్రహ భాషణాలు చేశారట. ఆ తర్వాత అక్కడి నుంచి డిసెంబర్ 15వ తేదీన కాశీకి మళ్ళీ అంటే ఇదేమో కాశీకి కొంచెం దూరంలో ఉంటుంది, పంచక్రోశికి అవతలగా ఉంటుంది. మళ్ళీ లోపలికి వచ్చి అక్కడి నుంచి ససారాం, ఆరా, పాట్నా అనేటువంటి ప్రదేశాలకు వచ్చి అక్కడి నుంచి బీహార్లో ఉండేటువంటి గయక్షేత్రానికి స్వామివారు మొట్టమొదటిసారి గయ దర్శించడం జరిగింది. అక్కడ జమరీ తమలై అనేటువంటి ప్రదేశంలో రాంచీలో కొన్నాళ్ళు ఉన్నారట. ఇట్లా అనేక ప్రదేశాలు తిరిగి అక్కడి నుంచి ఒరిస్సా రాష్ట్రమైనటువంటి భువనేశ్వర్కి 1995వ సంవత్సరం భువనేశ్వర్ ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్కి వచ్చారట. అక్కడి నుంచి జగన్నాథ దేవాలయం, అక్కడ ప్రాచీనమైనటువంటి సూర్య దేవాలయం మన రాష్ట్రంలో ప్రవేశిస్తూ ఇట్లా చేశారు. అక్కడి నుంచి కటక్, సంబల్పూరు, రాయపూరు అటువంటి ప్రదేశాలు కూడా తిరిగారు. అక్కడి నుంచి మహారాష్ట్రకు వెళ్ళారట, నాగపూర్ వెళ్ళారు. ఆ తర్వాత మహారాష్ట్రలో ఉండే అమరావతి అనేటువంటి నగరానికి కూడా వెళ్ళారు. అక్కడి నుంచి మహారాష్ట్రలోనే అకోలా అనేటువంటి పట్టణంలో కూడా వెళ్ళడం జరిగింది. అకోలా పట్టణంలో కూడా చాలా విశేషంగా భక్తులు, పీఠభక్తులు ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఔరంగాబాద్ వెళ్ళారు. మహారాష్ట్రలో ఉండేటువంటి ఔరంగాబాద్ ప్రదేశంలో వెళ్ళారు. అక్కడ 15 రోజుల పాటు స్వామివారు అక్కడ విజయయాత్రలో పాల్గొన్నారట. అహ్మద్ నగర్ వచ్చేసారట. అక్కడి నుంచి రామకృష్ణ క్షీరసాగర బ్రహ్మచారి గారు అనేటువంటి ఒక పెద్ద ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో విశేషంగా స్వామివారికి భక్తి పురస్సరంగా స్వాగతం చేస్తే అక్కడ స్వామివారు కొంత విజయం చేశారట కొంతకాలం. ఆ తర్వాత జబూరి, కరమళ, బార్సీ, సోలాపూర్ అనేటువంటి ప్రాంతాల్లో వెళ్ళారట. అక్కడే ఎక్కడైతే ఆ తర్వాత ఇదంతా పర్యటించిన తర్వాత మన తెలుగు రాష్ట్రంలో బాగా అంటే కర్ణాటకకి బార్డర్గా ఉండేటువంటి అనంతపురంలో శారదా శంకర దేవాలయానికి కుంభాభిషేకం చేశారు. అది అనంతపురంలో ప్రవేశించింది 1995వ సంవత్సరం. 1995వ సంవత్సరంలో అమృతశిలగా ఆదిశంకర భగవత్పాదులు వారు శారదా అమ్మవారి యొక్క దేవాలయాలు కట్టారు. ఈ 1995లో ఏదైతే స్వామివారు భారతీ తీర్థ స్వామివారు చేశారో ఇటీవల మనకి అదే ప్రదేశంలో ఆ అమృతశిల ప్రదేశంలో పంచలోహ విగ్రహాన్ని మనకి తిరిగి స్థాపన చేయడం, కుంభాభిషేకం చేయడం మన తెలుగు వారందరి అదృష్టంగా దాన్ని మనం గమనించవచ్చు. దీన్ని విధుశేఖర భారతీ స్వామి వారు చేయడం జరిగింది. అంటే గురువుగారు అమృతశిల దేవాలయం 95లో ప్రారంభిస్తే 2024లో స్వామివారు ఈ అమృతశిల ప్రదేశంలో పంచలోహ విగ్రహాల్ని స్థాపించడం అనేది జరిగింది. అప్పుడు కూడా కుంభాభిషేకం చేయడం జరిగింది. అక్కడే గణపతి దేవాలయాన్ని కూడా అనంతర కాలంలో శక్తి గణపతి యొక్క దేవాలయం కూడా స్థాపన చేయడం జరిగింది. ఇట్లా 1995వ సంవత్సరంలో చిలమూరు, తాడిపత్రి, ధర్మవరము, మదనపల్లి ఇవన్నీ సంచరిస్తూ బెంగళూరుకు చేరారట. ఆ బెంగళూరులో మార్చి 4వ తేదీ బెంగళూరులో చేరి అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారట. అంటే కళాశాల విద్యార్థులకి, వేద పాఠశాలల వారికి, పాఠశాల విద్యార్థులకి, అంటే స్కూళ్ళల్లో హై స్కూల్లో చదివేటువంటి విద్యార్థులను కూడా ఉద్దేశిస్తూ స్వామివారు చాలా విశేషంగా అక్కడ మైదానాల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నారు, అనుగ్రహ భాషణం చేశారు. ఉత్తేజపరచడం, ముఖ్యంగా యువతని సంసిద్ధత చేయడం అనేది వారి యొక్క విజయయాత్రలో ప్రధానంగా గమనించవచ్చు. ఆ తర్వాత 4వ తేదీ బెంగళూరు నుంచి తమిళనాడు సేలంకి చేరుకున్నారు. సేలం కూడా చాలా పీఠానికి సంబంధించిన చాలా పెద్ద కేంద్రం సేలం. ఆ సేలం తర్వాత ఈరోడు, కోయంబత్తూరు, తిరువారుగుండ అనేటువంటి ప్రదేశాలు తిరిగారు. ఆ తర్వాత కరూరు అనేటువంటి ప్రదేశానికి కూడా వెళ్ళారు. ఆ తర్వాత నెరూరు వెళ్ళారు. ఈ నెరూరు అనేటువంటిది చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. అభినవ విద్యాతీర్థ స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ సదాశివ బ్రహ్మేంద్ర వారి యొక్క సజీవ సమాధి ఉన్నటువంటి సందర్భం. ఉభయ జగద్గురువులు కూడా అప్పటికే రెండుసార్లు వెళ్ళి నెరూరులో ధ్యానం చేసి ఆ ప్రదేశాన్ని చాలా అభివృద్ధి చేశారు. మళ్ళీ భారతీ తీర్థస్వామి వారు ఈ 1995లో నెరూరులో వెళ్ళి అక్కడ ఆ సమాధి విశేషాలన్నీ బాగా చేసి సమాధిని పూజించి మహదానందం పొందారట. ఎందుకంటే వారు జీవన్ముక్తులైనటువంటి వారు, పూర్తిగా సజీవంగా వారు సమాధిలోకి వెళ్ళిపోయిన సందర్భం. ఈ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి గొప్పతనం ఏంటంటే ఏకకాలంలో 3 చోట్ల సమాధి పొందారు. ఒకే కాలం ఒకే సమయంలో 3 ప్రదేశాల్లో సజీవ సమాధి పొందారు. 3 చోట్ల శారీరకంగా కనబడుతూ సమాధిలోకి వెళ్ళిపోయి ఇచ్చారు. మళ్ళీ తర్వాత ప్రత్యక్షమయ్యారు. ఏకకాలంలో ఒకే రోజు ఒకే ముహూర్తంలో 3 ప్రదేశాల్లో సజీవ సమాధి పొందినటువంటి మహాబ్రహ్మణ్యమూర్తి అంతర్ముఖులైనటువంటి సదాశివ బ్రహ్మేంద్ర స్వామివారు. ఆ సందర్భంలో అక్కడి నుంచి కృష్ణరాయపురం వచ్చారట. కృష్ణరాయపురం అంటే మనకి మైసూరుకి దగ్గరగా ఉండేటువంటి కృష్ణరాయపురం. అక్కడి నుంచి అనేకమైనటువంటి గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలను కూడా దర్శించడం అనేది వీరి యొక్క విశేషం. పూర్వకాలంలో విజయయాత్రలో ఎట్లా ఉండేదంటే సనాతనమైనటువంటి వైదిక ధర్మం కలిగినటువంటి అగ్రహారాలు, అటువంటి ప్రదేశాలని, దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, నదీ తీరాలు, పర్వత ప్రదేశాలు అట్లాంటివి ఎంచుకునేవారు విజయయాత్రలో. తర్వాత తర్వాత భారతీదత్త స్వామి వారి సమయం వచ్చేటప్పటికి గ్రామాలన్నీ కూడా, గ్రామాలు పట్టణాలను చిన్న చిన్న ఊర్లో కూడా వెళ్ళి ధర్మ ప్రచారం చేసి సనాతనమైనటువంటి వైదిక సంస్కారాన్ని అక్కడ నెలకొల్పడం, ప్రాచీనంగా ఉండేటువంటి దేవాలయాల్లో మరుగుపడ్డటువంటి ఈ అర్చనా విధానం, వైదికమైనటువంటి అర్చనా విధానం కానీ, ఆమ్నాయ పద్ధతిలో ఉండేటువంటి విషయాలు కానీ, ఇవన్నీ కూడా అక్కడ జీవుల్ని చేతనం చేయడానికి, ఆస్తికులందరినీ చేతనం చేయడానికి ఉత్తేజపరిచి ధర్మాన్ని సరిగ్గా చేయడానికి, అంటే వైదికమైన కార్యక్రమాలు గుళ్ళల్లో జరిగేటువంటి అర్చా కార్యక్రమాల్లో సక్రమంగా జరగడానికి, అంటే ధర్మలోపం లేకుండా కైంకర్యాలు సరిగ్గా జరగడానికి అని చెప్పి నూతన నిర్మాణాలు చేయించడానికి, పునరుద్ధరణకి, ఇటువంటి వాటికి వారు చేయడం జరిగింది. ఇటువంటి సందర్భంలోనే అనేక సందర్భాలలో అనేక మంది దేవాలయాలు, మఠాలు అటువంటివి నిర్మాణం చేసి వాళ్ళ వల్ల కాక పీఠానికి ఇచ్చినటువంటి సందర్భం ఈ జయత్రయాత్రలో 1995వ సంవత్సరంలో విశేషంగా మనం గమనించవచ్చు. ఆ తర్వాత స్వామివారు అక్కడి నుంచి మేల్మంగళం అనేటువంటి గ్రామంలో, చిన్న పట్టణమే అది, ఆ మేల్మంగళం అనేటువంటి చోట కొత్తగా మంచి భవ్యమైనటువంటి శంకరమందిరాన్ని, శంకరమఠాన్ని నిర్మించారు. దాన్ని స్వామివారు ప్రతిష్ఠించి కుంభాభిషేకం కూడా చేశారు.